హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్కి పైపింగ్ అయితే అటాచ్ చేసుకున్నానండి. పైపింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ బ్లౌజ్ వచ్చేసి సీదా పెట్టుకొని ఈ విధంగా ఉల్టా పెట్టుకోవాలండి. లైనింగు కింద కూడా నేను పైపింగ్ వేసుకున్నాను, నెక్ కూడా పైపింగ్ వేసుకున్నాను. పింక్ కలర్ బ్లౌజ్కి గోల్డ్ ప్రింట్ వచ్చిందండి. గోల్డ్ కలర్ పైపింగ్ వేసుకొని ఈ విధంగా చుట్టూరా నేను పిన్స్ అయితే పెట్టుకున్నాను. పిన్స్ పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు సింగిల్ పాదం మీద పైపింగ్ వేసుకున్నానండి. కానీ డబల్ స్టిచ్చింగ్ వచ్చేసరికి నేను డబల్ పాదం పెట్టుకొని కుడుతున్నా చూడండి. అంటే పైపింగ్ వేసేటప్పుడేమో సింగిల్ పాదం పెట్టాను, ఇప్పుడు మళ్ళీ రెండో కుట్టు వస్తుంది కదా, అప్పుడు ఈ విధంగా డబల్ పాదం పెట్టుకొని కుట్టాను. చాలామందికి సింగిల్ పాదం పెట్టుకోవచ్చు అని డౌట్ ఉంటుంది, అవసరం లేదండి. డబల్ పాదం మీద కూడా మనకు పైపింగ్ అనేది ఈక్వల్గా ఒకే విధంగా వస్తుంది, కాకపోతే చూసుకుంటూ కుట్టాలి. ఇంతేనండి, రౌండ్ నెక్ అయితే కుట్టేశాను. ఇదే విధంగా ఏ నెక్కైనా మనం పైపింగ్ వేసుకొని ఇలా కుట్టుకోవచ్చు. ఇట్లా మధ్యలో మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ పీస్ మొత్తం తీసేయాలండి, మధ్యలో ఉన్న కటింగ్ చేసే పీస్ మొత్తం తీసేసి ఇప్పుడు మనము ఈ పీస్ పక్క పెట్టుకోవాలి. అది మనకి తర్వాత యూజ్ అవుతుంది. నేను నడుముకు పైపింగ్ వేసాను కదా, సో అది ఇప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. పిన్స్ పెట్టుకోవడం వల్ల మనకు క్లాత్ ఎటు జరగదండి, స్టిఫ్నెస్గా అలాగే ఉండిపోతుంది. కాబట్టి పిన్స్ కంపల్సరీ మీరు యూజ్ చేయండి. టైలరింగ్లో ఇది ఒక చిన్న టిప్ అన్నట్టు. ఇప్పుడు మనము రౌండ్ నెక్ దగ్గర ఖర్చు పెట్టుకోవాలి. ఇట్లా ఈ చిన్న చిన్నగా ఇట్లా కట్ చేసుకోవడం వల్ల మనకి కర్వ్ అనేది మంచిగా తిరుగుతుంది. రౌండ్ నెక్ మనం ఏ విధంగా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామో అది పర్ఫెక్ట్గా మనకు మంచిగా కూర్చుండిపోతుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఖర్చులు అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. కొంతమంది పెట్టకుండా రిటర్న్ తీస్తారు, అట్లా తీయొద్దండి. అట్లా తీస్తే మీకు అసలు కర్వ్ అనేది రాదు, బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది. హెమ్మింగ్ బట్టి పెట్టినప్పుడు కూడా ఎవరు కట్ చేయరండి చాలా వరకు నేను చూసిన, కానీ కట్ చేయాలి. కట్ చేస్తేనే మనకి మంచిగా వస్తుంది షేప్ అనేది. సో ఇప్పుడు పిన్స్ మొత్తం తీసేయాలి. నేను ఏ విధంగా లోడ్ చేస్తానో ఇప్పుడు మీరు మంచిగా స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. పిన్స్ మొత్తం తీసేసిన చూడండి, ఆ మధ్యలో క్లాత్ రెండింటి మధ్యలో చేయి పెట్టేసి రిటర్న్ తీయాలండి. అప్పుడు మనకి లోడింగ్ పైపింగ్ అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా తీస్తే మనకు పోగులు పోగులు వచ్చేది మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు. మనకు బ్లౌజ్ చూడడానికి బోటిక్ స్టైల్లో నీట్గా వర్క్ అనేది కనిపిస్తుంది. ఇంతేనండి, బోటిక్లో అయినా ఇలాగే కుడతారు. మంచి మంచి ఫేమస్ స్టిచ్చింగ్ షాప్లో కూడా ఇలాగే కుడతారండి. నాది కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ మొత్తం ప్రొఫెషనల్గా ఉంటుంది. సో నేను ఇక్కడ నేర్చుకోలేదండి, మొత్తం నేను గుజరాత్లో నేర్చుకున్నాను కాబట్టి నాది మొత్తం ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటుందండి. మీరు ఒకసారి నా ప్రీవియస్ వీడియో చూడండి. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా చిన్న చిన్న టిప్స్ చెప్పుకుంటూ క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. సో అట్లా మీరు స్టిచ్చింగ్ కూడా నేర్చుకోవచ్చు మన వీడియో చూసి. ఇలా చుట్టూరు అయితే కుట్టుకొని రావాలండి. ఇలా నీట్గా కింది క్లాత్ కొంచెం సైడ్కి కొంచెం గుంజినట్టు చూసుకుంటే మనకు పైపింగ్ అనేది బయటికి ఎంబోజ్ అవుతుంది. సో ఇప్పుడు చుట్టూరా మనం వేసుకున్నాం కదా, నడుముకు వేసుకున్నాం కుట్టు, నెక్ కూడా వేసుకున్నాం. ఈ డబల్ కుట్టు వేయడం వల్ల మనకు పైపింగ్ అనేది మంచిగా ఫిట్టింగ్గా కూర్చుంటుంది అన్నట్టు, అంటే క్లాత్ అనేది ఉబ్బకుండా నీట్గా ఫినిషింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇవి చుట్టూరా కుట్టుకొని రావాలి. చెక్ చేసుకొని కుట్టాలండి, ఎందుకంటే పై క్లాత్ జారుతుంది కాబట్టి ముడతలు అనేది వచ్చే ఛాన్స్ ఉంటుందండి. చూసుకుంటూ కుట్టాలి. ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకోసారి ఇటు సైడ్ కూడా మనం కుట్టేసుకుందాం. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, చెయ్యి మొత్తం మంచిగా ఇట్లా నీట్గా సదురుకుంటూ కుడుతున్నా కదా చెయ్యితోటి. సో మీరు కూడా అదే విధంగా ఇట్లా నీట్గా సదురుకుంటూ కుట్టాలండి. ఇప్పుడైతే మొత్తం స్టిచ్చింగ్ అయిపోయింది కదా, సైడ్స్ మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు బ్లౌజ్ కట్ చేసినా సరే కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఆడికాడికి కట్ చేసుకున్నారంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఇబ్బంది అవుతుంది. ఒక్కోసారి క్లాత్ జరిగేసి క్రాస్ క్రాస్ కుట్టు పడుతుంది కాబట్టి ఒక సైడ్ క్లాత్ వస్తుంది, ఒక సైడ్ క్లాత్ రాదు కదా, అందుకనేసి కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మొత్తం కటింగ్ అయితే చేసుకున్నాను ఎక్స్ట్రా క్లాత్ అంతా. ఇప్పుడు బ్లౌజ్ని రెండు మడతలుగా ఫోల్డ్ చేసి ఇక్కడ చిన్న టిప్ చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే షోల్డర్ జారకుండా కుట్టాలంటే బ్యాక్ సైడ్ ఎన్ని ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని టక్స్ వేసుకోవాలో చెప్తాను చూడండి. మా ఇక్కడ ఫోల్డింగ్ చేసిన దగ్గర నుంచి అక్కడ మనం టక్స్ కాడ మార్క్ చేసుకున్నాం కదా, అది 4 ఇంచు విడతతోటి మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ పొడవులో టక్స్ వేసుకోవాలి. విడత వచ్చేసి హాఫ్ ఇంచ్ పట్టుకోవాలండి. అంటే హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, ముప్పావు ఇంచ్ అయినా పర్లేదు. అలా పట్టుకొని కుట్టడం వల్ల షోల్డర్ అనేది జారదు, నీట్గా వస్తుందండి మంచిగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. సీదా చూసినా ఉల్టా చూసినా కూడా మనకి పైపింగ్ అనేది ఒకే విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు షోల్డర్ జారినట్టయితే మాత్రం వెనక వేసుకున్న టక్స్కి వేసుకుంటాం కదా, ఆ టక్స్ని ఇంకొక పావించు అంటే 2 పాయింట్స్ ఎక్స్ట్రా పట్టుకొని కుట్టు వేయడం వల్ల షోల్డర్ జారకుండా ఉంటుంది. అంటే ఇది ఒక చిన్న టిప్ అన్నట్టు. మీరు నార్మల్గా కూడా కుట్టేసుకోవచ్చు. కాకపోతే షోల్డర్ బాగా జారుతుంది కదా, ఎంత ఎవరు కుట్టినా కూడా చాలామందికి షోల్డర్ జారుతుంది. సో అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ అయితే యూజ్ అవుతుందండి.
ఇప్పుడు నేను ఇటు చూడండి, అటు చూసినా ఇటు చూసినా పైపింగ్ అనేది మనకు ఒకే విధంగా ఉంది. సో ఇలాంటి స్టిచ్చింగ్ చేయడం వల్ల మీరైతే ప్రొఫెషనల్గా ఎదుగుతారు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.